కుప్పం డిగ్రీ కళాశాలలో జరిగిన రక్తదాన శిబిరంలో విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. కేడీసీలోని Red Ribbon Club, Indian Red Cross Society వారి సారథ్యంలో ఈ శిబిరాన్ని నిర్వహించారు. స్టూడెంట్స్ క్లబ్ కార్యక్రమాల ద్వారా ఎందరికో స్ఫూర్తినిచ్చే రక్తదానాన్ని ప్రోత్సహించడం అభినందనీయమని వైస్ చైర్మన్ సాగర్ రాజు గారు విద్యార్థులను కొనియాడారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ సుధారాణి గారు మాట్లాడుతూ, ఈ కార్యక్రమంలో పలువురు డిగ్రీ విద్యార్థులతో పాటు నర్సింగ్ కళాశాల విద్యార్థులు మరియు అధ్యాపకులు కూడా రక్తదానం చేశారు.